నమస్తే, welcome to BRK Sanmargam with Padma. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నామ సంకీర్తనాచార్య కొడగండ్ల రాధాకృష్ణ శర్మ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
వారాహి అమ్మవారి గురించి ఈ మధ్య ఎక్కువగా వింటున్నాం. గతంలో అంతకుముందు అమ్మవారి గురించి అంతగా ప్రచారం లేకపోయినా ఇప్పుడు మాత్రం బాగా ఎక్కువగా ప్రచారం జరుగుతుంది. అసలు ఏంటి వారాహి అమ్మవారి ప్రత్యేకత ఏంటి, అమ్మవారు ఎక్కడ కొలువై ఉన్నారు, అసలు కథ ఏంటండి?
నమో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. జగదంబ యొక్క అనేకమైనటువంటి రూపములు అవతారములలో వారాహి అమ్మవారు ఒకరు. ఈ అమ్మవారిని ఆషాఢమాసంలో కొలుస్తుంటారు. మనకు ఈ అమ్మవారి నవరాత్రులను గుప్త నవరాత్రులు అని ఒక పేరు. గుప్తం అంటే లోపల లోపలగా చేసుకోవడం, జాగ్రత్తగా చేయడం. అంటే లోపల చేయడం అంటే ఎవరికి తెలియకుండా చేయొద్దని కాదు. అక్కడ దీనికి కొన్ని ఉపాసనలు ఉంటాయి, పూర్వం నుండి కూడా ఉన్నాయి. ప్రస్తుతము అనేక మాధ్యమముల ద్వారా ప్రచారమైంది. ఏదైనా కూడా ప్రచారంలో కొన్ని మంచి విషయాలు ఉంటాయి. ఇప్పుడు మన ద్వారా, మన BRK channel ద్వారా ప్రేక్షకులు విని ఇది ఒక మంచి విషయాన్ని మనం స్వీకరించడం ద్వారా వాళ్ళకు ఒక గొప్ప విషయం తెలుస్తుంది. అయితే దీన్ని ఎవరికి తెలిసింది తెలియక అనేక రకాలుగా చెప్పడము, భయపెట్టడం అనేవి కూడా జరుగుతుంటాయి. ఏదైనా విషయం తెలిసినంత వరకు చెప్పడం మంచిది. తెలియని విషయాలు ఏదో కొత్తగా చెప్తే బాగుంటుందేమో, 10 మంది చూస్తారు, నాకు పేరు వస్తుందని చెప్తే తెలియకుండా దుర్మార్గం చేసినట్టు. ఏదైనా చేస్తే మంచి పని చేయాలి. మంచి పని మనకు వీలు కాకపోతే హాయిగా కూర్చోవాలి. ప్రస్తుత కాలంలో ఇది ప్రచారము ద్వారా అందరము ఆచరిస్తున్నాము. ఈ వారాహి నవరాత్రులు ముఖ్యంగా ఆషాఢ మాసంలో ఆషాఢ శుద్ధ పాడ్యమి అంటే మొదటి రోజు నుండి 9 రోజులు చేయడం దీని నవరాత్రులుగా. మనకు దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులని ఆశ్వయుజ మాసంలో అవుతాయి, అది అందరికీ తెలుసు. తర్వాత మాఘమాసంలో ఉండే ఒక నవరాత్రులు, అక్కడ రాజరాజేశ్వరి, రాజశ్యామలగా అమ్మవారిని భువనేశ్వరిగా కొలుస్తుంటాము. తర్వాత వసంత నవరాత్రులు, శ్రీరామ నవరాత్రులు ఉగాది నుండి ఆరంభమవుతాయి. ఇది ఆషాఢ నవరాత్రులు. తర్వాత ఆశ్వయుజ శరన్నవరాత్రులు. 4 రకాల నవరాత్రులు మనకు మొత్తం సంవత్సర కాలంలో ఈ 4 నవరాత్రులు ఉంటాయి. ఈ 4 నవరాత్రులలో కొంచెం మనకు తెలియకుండా ఉంది ఇది ఒకటే. దీని ఎందుకంటే పెద్దవాళ్ళు ఏం చేశారంటే ఇది గుప్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా చేయాలనే ఉద్దేశం చేత.
మిగతావి జాగ్రత్తగా చేయొద్దని కాదు, అవి జాగ్రత్తగా చేయాలి. కానీ కొన్నిటిని ఉపాసన ద్వారా మన పెద్దవాళ్ళ ద్వారా తెలుసుకొని చేస్తే మంచిది. ఏది పడితే అది నా ఇష్టం వచ్చినట్టుగా చేస్తా అంటే కుదరదు. ఏ పని చేసినా కూడా అంతే. ఈ మైకు జాగ్రత్తగా ఉండాలంటే మనకు దాని మీద పరిజ్ఞానం ఉండాలి, లేకపోతే తెలుసుకోవాలి. కెమెరా పనిచేయాలని కూడా తెలుసుకోవాలి. అందుగురించే పెద్దవాళ్ళందరూ కూడా జ్ఞాత్వా ప్రారభ్య కుర్వీత, ఏదైనా విషయం గురించి ముందు తెలుసుకోండి అని చెప్పారు. అందుగురించి ఇప్పుడు పూర్వం నుండి కూడా ఉన్నవే, కొత్తగా వచ్చింది ఏం కాదు. ఎందుకంటే వారాహి అమ్మవారు ఏదో కలియుగంలో వచ్చిన అమ్మవారా, అంతకుముందు త్రేతాయుగంలో లేకుంటే మనకు ద్వాపరయుగంలో వచ్చిన అమ్మవారు కాదు. ఇది పూర్వం నుండి దేవతలందరిని ఎప్పుడైతే మనం చేస్తున్నామో పూజిస్తున్నామో అప్పటి నుండి ఉందే. కానీ ప్రచారము లేక ఇది కొంచెం గుప్త రహస్యంగా గుప్తంగా చేయాల్సినటువంటిదిగా ఉంటుందని చెబుతూ మన పెద్దవాళ్ళు దీన్ని మనకు ఎక్కువగా చెప్పలేరు. చెప్పకపోయేసరికి మనకు తెలియదు. కానీ ఇప్పుడు ప్రస్తుతం పూర్వ మాధ్యమం లేదు, ఇంత గొప్పగా లేదు. ఎందుకంటే ప్రింట్ మీడియా ఉన్నవరకు కొంతవరకు, ఎప్పుడైతే మనకు ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిందో అందరికీ అన్ని విషయాలు తెలుస్తున్నాయి. మంచి విషయం అది అందరికి తెలియడం. కానీ అది ఎంతవరకు వాళ్ళు చెప్పేది కూడా మనం వినాలి. ఏం చెప్తున్నారు, ఏం వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, దాని ద్వారా వెళ్ళడం ద్వారా మనకు విశేషం. ఇదంతా కూడా అమ్మవారు ఒక రక్షణ, ఒక ధైర్యం ఇచ్చేటువంటి యొక్క అమ్మవారు వారాహి అమ్మవారు. కనుక ఈ వారాహి అమ్మవారిని ఉపాసన చేయడం ద్వారా, నవరాత్రులు చేయడం ద్వారా, లేదా ఎవరైనా నవరాత్రులు చేస్తే అక్కడికి మనం వెళ్ళి దర్శనం చేసుకోవడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహము మంచిగా చక్కగా కలుగుతుంది. ఆరోగ్యంగా ఉంటాము, మనము కోరినటువంటి ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయని ఇప్పుడు అమ్మవారిని చాలామంది కూడా ఉపాసన చేస్తున్నారు.
ప్రత్యేకించి నవరాత్రులు చేస్తూ ఉంటారు కదా గురువుగారు, ఈ నవరాత్రుల్లో వారాహి అమ్మవారికి చేసే పూజలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలా చేస్తే మంచిది?
నవరాత్రులు అనగానే మనకు 9 రోజులుగా చెప్తాం. దీన్ని ఉపాసన ఎక్కువగా ఉన్నవాళ్ళు అంటే షోడశి, పంచదశి అని అమ్మవారి యొక్క ఒక స్టెప్స్ ఉంటాయి వరుసగా, చిన్న నుండి పై వరకు. అలాంటి వాళ్ళు 15 రోజులు చేస్తారు దీన్ని, అంటే పౌర్ణిమ వరకు. దేవీ నవరాత్రులు కూడా 15 రోజులు చేసేవాళ్ళు, పాదుకాంత దీక్ష అంటారు. వాళ్ళు 15 రోజులు అమ్మవారిని చేస్తారు. మనకు నవరాత్రులు అంటే 9 రోజులు, 9 రాత్రులు గడవాలని మన భావంలో ఉంది కనుక ఈ అమ్మవారిని ఉదయాన్నే లేచి, ఉదయం లేవడం అంటే ఎప్పుడంటే ఉత్తమం తారకోపేతం, చుక్కలు వెళ్ళక ముందు లేవాలి, సూర్యుడు రాకముందు లేవాలి. దాన్ని ఉత్తమమైనటువంటి లేచినట్టుగా మన భావం. అలా లేచి స్నాన సంధ్యాదులు చేసుకొని మంచి వస్త్రాలు కట్టుకొని అమ్మవారి పటమును ఎదురుగా పెట్టుకొని, లేదా విగ్రహం కానీ, అది కూడా గురువు ద్వారా తెలుసుకో. మన స్వతహాగా నేనేదో చేస్తా అంటే కష్టం కనుక దాని మంత్రములు ఉంటాయి, తంత్రములు ఉంటాయి, అనేక రకాలు ఉంటాయి. మనం చేయగలుగుతామా చేయలేమా ముందు తెలుసుకోవాలి. మాకు ఇష్టంగా ఉంది, చేయాలని ఉంది, కానీ మేము చేయలేము అంటే ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి వెళ్ళి మనము ఆ యొక్క భగవంతుణ్ణి, ఆ అమ్మవారిని అక్కడ వాళ్ళు చేసేటువంటి విధానం అంతా చూసి మన కళ్ళ ముందర అమ్మవారు కూర్చున్నట్టుగా ఉండి చేసుకోవచ్చు. ఎందుకంటే వారాహి అమ్మవారు అంటేనే కొంచెం రూపం ఉగ్రంగా ఉంటుంది చూడ్డానికి. అంటే దాన్ని ఏమంటారంటే వారాహి అంటే మన తెలుగులో చెప్పాలంటే పంది.
సూకరం అంటారు, అడవి పందిగా పందిగా ఆ ముఖంతో అమ్మవారు ఉంటారు.
అవును.
చూడ్డానికి భయంగా ఉంటుంది. అలా ఎందుకు వచ్చింది అమ్మవారంటే రక్షణ చేయడం కోసమై, జగద్రక్షణ కోసమై, రాక్షస సంహారం కోసం అమ్మవారు వచ్చారు కనుక అమ్మవారు ఆ రూపంలో ఉంది. ఆ అమ్మవారే లలిత అమ్మవారి యొక్క సర్వ సైన్యాధ్యక్షురాలు. అమ్మవారు యుద్ధం చేస్తుంటే ఈమె మొత్తం కూడా అధ్యక్ష స్థానాన్ని వహించి ఉన్నారు. అంతేకాకుండా ఈ అమ్మవారే సప్తమాతృకలను ఉంటాయి. అమ్మవారి రూపంగా ఉండేటువంటి సప్తమాతృకలు బ్రాహ్మీ, మాహేశ్వరి, చాముండి, వారాహి అని దాంట్లో ఆరవ మాతృక అమ్మవారు వారాహి అమ్మవారు. వీళ్ళందరూ కూడా అమ్మవారికి ముందరగా ఉండి అమ్మవారిని రక్షిస్తూ ఉంటారు, యుద్ధం చేస్తూ ఉంటారు, సర్వసైన్యాధ్యక్షురాలుగా ఉంటారు. కనుక అమ్మవారు చాలా బలము కలిగినటువంటి అమ్మవారు, విశేషమైనటువంటి బలం కలిగినటువంటి అమ్మవారు. ఉపాసన చేయాలంటే ఈ నియమాలన్నీ పాటిస్తూ మంచి వస్త్రాలు కట్టుకొని, ఏ రంగు వస్త్రం కట్టుకోవాలని ఒక సమస్య ఉంటుంది. ఏ రంగు అయినా సరే విశేషంగా తెలుపు కానీ ఎరుపు కానీ వస్త్రం కట్టుకొని అమ్మవారిని అర్చన చేయడం స్త్రీలు విశేషంగా చేయవచ్చు, పెద్దవాళ్ళు చేయొచ్చు, చిన్నవాళ్ళు చేయొచ్చు, అందరూ చేయొచ్చు. కానీ ఎవరు చేసినా కూడా గురు ఉపదేశము ద్వారా, గురువు ద్వారా చేయడం. అంటే గురువు లేరు, మాకు ఎవరు లేరు అంటే ఎక్కడ జరిగితే అక్కడ వెళ్ళండి, అమ్మవారి పటం పెట్టుకోవచ్చు, విగ్రహాన్ని పెట్టుకోవచ్చు, కలశం పెట్టుకొని అమ్మవారిని 9 రోజులు కూడా ప్రాతః సాయం పూజలు, మాధ్యాహ్నికం కూడా చేయొచ్చు. అంటే ఉదయము, మధ్యాహ్నం, సాయంకాలం అమ్మవారిని చక్కగా కుంకుమ చేత ఆ అర్చన చేస్తూ అమ్మవారికి సంబంధించినటువంటి ప్రసాదములన్నీ కూడా నివేదన చేయాలి. ప్రసాదాలు ఏంటి అని మళ్ళీ ఒక ప్రశ్న. అనేక రకములైనటువంటి శాకాహారమైనటువంటి ప్రసాదములు. అందులో ముఖ్యంగా అమ్మవారు వారాహి కనుక భూమిలో వచ్చేటువంటివి. ఎందుకంటే ఆ అమ్మవారు ఆ యొక్క ఏదైతే రూపం ఉందో భూమిలోంచి పెకిలించుకొని తింటుంది కనుక కంద అంటారు.
అవును.
దాన్ని తెలంగాణలో కంద రత్నపురి గడ్డ అంటారు. కొంచెం ఆంధ్ర వైపు వెళితే చిలగడ దుంప అంటారు. గడ్డ ఉంటుంది, శివరాత్రి అప్పుడు తింటాం, ఎర్రగా ఉడికించుకొని తీయగా ఉంటుంది. ఇది ముఖ్యంగా అమ్మవారి నివేదన చేస్తారు. అంటే దుంపలకు సంబంధించిన భూమిలో వచ్చినటువంటి ద్రవ్యములు ఉడికించి కానీ అమ్మవారికి శుభ్రంగా చేసి నివేదన చేసి ఆ 9 రోజులు కలశం పెట్టుకొని ఆ 9 రోజుల తర్వాత కలశోద్వాసన చేసి ఆ యొక్క నీళ్ళని చల్లుకొని ఆ మిగతా ఏదైతే ద్రవ్యం ఉంటుందో రోజు పెట్టినటువంటి పత్రదళాలు, పుష్పాలు ఇవన్నీ కూడా నదిలో వేయడము, లేదంటే ఒక దగ్గర పెట్టి కాల్చడము శుభ్రంగా. ఎందుకంటే అది ఎక్కడ పడితే అక్కడ పడేయడానికి లేదు కనుక అలా చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందడానికి అవకాశం. ఒక బ్రాహ్మణి పిలుచుకొని చేస్తే చాలా మంచిది. ఒక సమయంలో ఎవరు దొరకలేనప్పుడు ఇంకొక మార్గము, మాకు అసలు ఇది కొత్తగా పెట్టుకుంటున్నాము, ఇంట్లో ఇబ్బంది అవుతుందేమో ఎలా అంటే ఎక్కడైనా గుళ్ళో కానీ ఎవరైనా గురువుగారు వాళ్ళ ఇంట్లో చేస్తుంటే అక్కడికి వెళ్ళి మనం చక్కగా చూసి సులభమైన పని అది. ఎందుకంటే అది చూడడం చాలా గొప్ప పని.
చూడడం ఎంత గొప్ప పనండి. ఎందుకంటే చేసడము అనేక రకాల కష్టాలున్నా అన్నీ సిద్ధంగా ఉంటాయి. అక్కడ దర్శించడానికి అనేక మార్గాలు, ప్రశ్నించడానికి మార్గాలు, తెలుసుకోవడానికి మనకు అనేక మార్గాలు ఉంటాయి. కనుక దర్శనం చాలా గొప్పది, వినడం చాలా గొప్పది, శ్రవణం కూడా, తర్వాత అనడం, కీర్తనం తర్వాత చేయాలి. ఇలా అమ్మవారిని 9 రోజులు లేదా 15 రోజులు ఉపాసన చేసి అమ్మవారి యొక్క శక్తిని మనలో సంపాదించుకోవడం ద్వారా అమ్మవారి అనుగ్రహం ఉంటుందని ఈ 9 రోజుల యొక్క వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం గురించి చెప్పారు.
గురువుగారు ప్రత్యేకించి వారాహి అమ్మవారిని రాత్రిపూట పూజిస్తూ ఉంటారు. ఎక్కడైనా మనం ఉదయం పూజ చేస్తాము, అదే సాయంత్రం పూట పూజ చేస్తాం. కానీ రాత్రిపూట పూజలు చేయడం అనేది కొంచెం విశేషంగా అనిపిస్తుంది, కొంచెం కొత్తగా కూడా అనిపిస్తుంది. ఎందుకని?
మామూలుగా రాత్రి అనేటువంటి కాలాన్ని ఎప్పుడు తీసుకోవాలని మనం ముందు ఆలోచించాలి. సూర్యాస్తమయము సాయంకాలం దాటిపోయిందంటే రాత్రి. ఈ రాత్రి అనేది కేవలం అర్ధరాత్రి చేయడం అనేం కాదు, ఇది అన్ని పూజలు చేసినట్టుగానే రాత్రి. కానీ విశేషంగా ఎందుకు చెప్పారు ఈ మాట అంటే, అమ్మవారు ఉగ్రరూపంలో ఉంటారు. కానీ ఉగ్రరూపంలో ఉన్నా కూడా అమ్మవారు చాలా సౌమ్యమైనటువంటి గుణము కలిగిందే. ఎప్పుడు ఉగ్రరూపంలో ఉంటుందంటే దండించేటప్పుడు మాత్రం ఉగ్రరూపం ఉంటుంది. ఒక తల్లి తన శిశువుని, అమ్మాయి కానీ అబ్బాయిని కానీ, తను తప్పు చేస్తే మెల్లిగా చెప్పరు, కోపంగా చెప్తుంది. అప్పుడు అమ్మ ఉగ్రరూపమే. కానీ అలా ఎప్పటికీ ఉండదమ్మ, కొంతకాలమే ఉంటుంది. ఒక 10 నిమిషాలు, ఒక అర్ధ గంట, ఒక రోజు ఉంటుంది. తర్వాత సౌమ్యంగా వస్తుంది, అన్నం పెడుతుంది, అని చేస్తుంది. ఇట్లాగే అమ్మవారు కూడా రాక్షస సంహారం కోసమై ఉగ్రరూపాన్ని ధరించింది. ఎప్పుడైతే జగదంబ యుద్ధం చేస్తూ ఉంటుంది, దేవతలందరూ కూడా ఈ యొక్క రాక్షసులకు వరాలనిచ్చి ఉన్నారు. ఎందుకు ఇచ్చారు వరాలు రాక్షసుల కంటే? వాడు భగవంతుని ఉపాసన చేశాడు. ఉపాసన చేస్తే వీడు మంచివాడా, వీడు చిన్నవాడా, తనను చూడాలా అని ఉండదు. భగవంతుడికి ఎప్పుడు కూడా నన్ను ఎవరైతే శరణు కోరుతారో వాళ్ళని రక్షిస్తాను అంటారు. కానీ ముందు భగవంతుడికి తెలియదానికి అదన్నీ తెలుసు ఆయనకు. కానీ ఉపాసన చేసినప్పుడు వింటారు. ఎవరైనా అంతే, మన ఇంట్లో ఒక అమ్మకు నలుగురు పిల్లలు ఉంటే అంతకుముందు వాడు దుర్మార్గం చేసినా అమ్మా అనగానే కరిగిపోతుంది. అట్లాగే భగవంతుడు కరిగిపోతాడు. కరిగిపోయి వరాలన్నీ ఇచ్చి ఉన్నారు. వరాలను ఇచ్చినప్పుడు వాడేం కోరుకున్నాడు? దుర్మార్గమైన వరాలు, నన్ను ఎవరు చంపకూడదు, నన్ను చంపడానికి ఎవరైనా వస్తే నా శరీరం నుంచి ఒక్క రక్త చుక్క కింద పడితే దాంట్లోంచి వేల మంది పుట్టాలి, ఇలాంటి వరాలన్నీ పొంది ఉన్నారు. వరములు ఎందుకు ఇచ్చాడంటే వాడు ముందే అడిగాడు రాక్షసుడు, అయ్యా ఏం కావాలని అడిగాడు భగవంతుడు. నువ్వు ఓకే అంటేనే చెప్తా, నాకు అభయం ఇవ్వు ఇస్తాను అని. నువ్వు ముందు చెప్పాడు, ముందు చెప్పడు. వాడు ఎందుకు చెప్పాడు అంటే మళ్ళీ ఆయన ఇస్తాడో లేడో అని. సరే అని ఓకే అన్న తర్వాత, అప్పుడు ఒప్పుకున్న తర్వాత అడిగాడు, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నన్ను ఎవరు చంపకూడదు అని. సరే అని చెప్పారు. కానీ తను అనుకుంది ఏంటంటే నువ్వు చంపొద్దు, వాళ్ళు చంపొద్దు, వీళ్ళు చంపొద్దు, ఎవరు చంపొద్దు అని అడగడతాను. ఆ రూపకంగా ఇలాంటి రూపాలన్నీ వస్తాయి. సాధారణంగా మనకు ప్రహ్లాదుడు కోరితే నారసింహస్వామి ఎలా వచ్చాడు? ఒక సింహరూపంలో వచ్చేసి ఒక కత్తి పట్టుకొని చంపలే, నఖముల ద్వారా సంహారం చేశాడు హిరణ్యకశిపుడిని.
అవును.
అది వరాన్ని పొందాడు. ఇలా చంపుతాడని వాడికి తెలియదు ఆ రాక్షసుడు. ఈ విధంగా అమ్మవారు వారాహి అమ్మవారు రాక్షస సంహారం కోసమై వచ్చి ఉగ్రరూపంలో ఉండి ఉన్నది తప్ప కేవలము రాత్రి అర్చన చేయాలని కాదు. ఉదయమంతా ఉంది, ఈ రాత్రిపూట అమ్మవారు తిరుగుతుందట రక్షించడం కోసమై, రక్షణ చేయడం కోసమై. దీన్నే వారణాసి క్షేత్రంలో కాశీలో అమ్మవారికి ఆ యొక్క విశ్వనాథుడి యొక్క ఆలయానికి 4 ద్వారాలు ఉంటాయి. మొదటి ద్వారం గేట్ నంబర్ 1 అంటారు. అక్కడి నుంచి పక్కగా వెళితే ఈ వారాహి అమ్మవారు ఉంటారు. కేవలం 9 గంటల లోపు మాత్రమే దర్శనం ఉంటుంది. అది కూడా ప్రత్యక్షంగా చూడడానికి లేదు. పైన 2 రంధ్రాలు ఉంటాయి, ఆ రంధ్రాల ద్వారా మాత్రమే చూడాలి. ఒకసారి ఇలాగే ఎవరో ఏమవుతుందని చూస్తే వాళ్ళకి చాలా నష్టాలైనాయి అని చెప్పారు అక్కడ ఉన్నటువంటి వాడు. కనుక ఈ అమ్మవారంతా కూడా ఆ రాత్రంతా కూడా కాశీపట్టణం అంతా కూడా తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆమె సర్వసైన్యాధ్యక్షురాలు, మొత్తం కూడా రాత్రంతా తిరుగుతుంది. కనుక అమ్మవారిని రాత్రి ఉపాసన చేయాలని ఒక మాట చెప్పారు. కానీ రాత్రి అంటే అర్ధరాత్రి చేయాలని కాదు, చీకటి పడిన తర్వాత కూడా చేయాలి అని. ఉదయం చేస్తాం, మధ్యాహ్నం చేస్తాం, సాయంత్రం కూడా. కేవలం ఒకటే రాత్రి పూటని అర్ధరాత్రి 1 గంట కూర్చొని ఏదో భయంకరంగా చేయమని చెప్పలేదు. అమ్మవారి ఉగ్రదేవత అస్సలే కాదు, సౌమ్యదేవత అవసరం ఉన్నప్పుడు మాత్రం ఉగ్రరూపంగా ఉంటుందని అమ్మవారిని రాత్రిపూట అర్చన అనే మాట చెప్పారు.
ప్రత్యేకించి అమ్మవారిని పూజించడానికి మీ నోట ఒక పాట.
అమ్మవారిని ఉపాసన చేయడానికి మంత్రములు తంత్రములు అనేకం ఉంటాయి. అవి నేర్చుకోవడం ద్వారా గురువుపదేశం ద్వారా వస్తాయి. కానీ అమ్మవారిని భజించడానికి నోరు ఉంటే చాలు, కంఠంలోంచి ఒక అక్షరం వస్తే చాలు, అదే భజన అవుతుంది, అదే అనుష్ఠానం అవుతుంది, అదే జపం అవుతుంది. కనుక అలాంటిది అందరూ చేస్తే ఆనందంగా ఉంటుంది. కనుక ఒకసారి అమ్మవారిని భజన రూపంలో అమ్మవారిని సేవ చేద్దాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, మంగళదాయిని మంగళరూపిణి, మంగళదాయిని మంగళరూపిణి, మంగళరూపిణి మంగళదాయిని, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, వీణాపాణి విమల స్వరూపిణి, వీణాపాణి విమల స్వరూపిణి, వీణాపాణి విమల స్వరూపిణి, వీణాపాణి విమల స్వరూపిణి, చాముండేశ్వరి రాజరాజేశ్వరి, చాముండేశ్వరి రాజరాజేశ్వరి, చాముండేశ్వరి రాజరాజేశ్వరి మాతకీ జై.
గురుగారు, ప్రత్యేకించి వారాహి అమ్మవారిని రహస్యంగా పూజిస్తారా? నిజమేనా? ఎందువల్ల?
నవరాత్రులలో చెప్పినటువంటి విధంగా 4 నవరాత్రులు, దీనికి ప్రత్యేకంగా గుప్త నవరాత్రులు అని పేరు వచ్చింది. గుప్తం అంటే మనకు అర్థం తెలుగులో రహస్యము అని చెప్పారు.
అవును.
కానీ నిజానికి రహస్యంగా చేయడం అని కాదు, మనకు దీంట్లో కొన్ని విశేషాలు, మంత్రములు, తంత్రములు ఉంటాయి. ఏది చేయాలో అలా చేయాలి. మనకు పూర్వమాచారంగా ఉంది చేయడం చాలా విశేషం. కొత్తది చేయొద్దని కాదు, తెలుసుకొని దాని గురించి చాలా పరిశీలన చేయాలి. చేస్తే మంచిది. కనుక దీన్ని గుప్తం అని చెప్పారు. నాకు తెలియకుండా తప్పు చేయడం ద్వారా తెలిసి తప్పు చేయడం తప్పే కదా, ఏదైనా తప్పే.
అవును. తప్పే.
మార్గంలో అక్కడ అగ్ని ఉంది, నాకు తెలియదు, నేను చేయి పెట్టాను, చేయి కాలుతుంది.
అంతే.
ఇక్కడ కూడా అమ్మవారిని ఎలా చేయాలో, ఏం చేయాలో, ఉపాసన చేయాలో తెలియకుండా చేస్తామేమో అని దీన్ని గుప్తంగా పెట్టారు. కానీ ఇది గుప్తం అంటే లోపల ఎవరు తెలియకుండా లోపల లోపల చేసుకోవాలని కాదు. అందుగురించి దీనికి కొన్ని మంత్రములు ఉంటాయి. ఆ మంత్రము గురువు ద్వారా ఉపాసన చేస్తే సాధారణంగా అందరం చేసినట్టు చేసుకోవచ్చు. కానీ ప్రస్తుతం మాత్రం అందరూ చేస్తున్నారు. కానీ దాన్ని ఎంత అతి మరీ కష్టం, ప్రమాదమైంది. అతిగా వెళ్లకుండా మెల్లిమెల్లిగా ఒక్కొక్క స్టెప్ వెళ్ళాలి. కానీ 1వ మీటర్ నుండి 18వ మీటర్కి ఎక్కుతా అంటే కింద పడతాం. కానీ జాగ్రత్తగా చెయ్యాలి అనే ఉద్దేశం చేత పెద్దవాళ్ళు ఇది ఎంతవరకు సౌలభ్యంగా ఉంటుందో ఉండదో, ద్రవ్యం ఖర్చు అవుతుంది, ఇవన్నీ పూర్వంలోని దీన్ని కొన్ని గుప్తంగా పెట్టారు. గుప్తం అంటే కొంచెం దాచిపెట్టారు. కానీ చేసేవాళ్ళు చేస్తారు, ఇంకా వాళ్ళకి తెలుసు ఆ విషయం, ఉపాసన ఉంటుంది. అలా అని అందరు ఎవరు పండితులు బ్రాహ్మలు ఎవరో చేస్తారు, వాళ్ళు కూడా చాలామంది చేయరు. నేను కూడా చేయను, ఎందుకంటే దానికి తెలియదు ఎక్కువ. చేసేవాళ్ళు ఉన్నారు. మనం అప్పుడు ఏం చేయాలి, ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఉదయం సాయంకాల పూజలు చేసి చక్కగా అమ్మవారు వాళ్ళు చెప్పినట్టు విని నేను చేసుకుంటానండి, నాకు చేయాలని మనసులో ఉంది అంటే ఆ నియమాలన్నీ పాటించి చేస్తే తప్పులేదు. ఆ నియమాలు పాటిస్తామో లేమో అని దీన్ని రహస్యంగా గుప్తంగా పెట్టారు తప్ప మిగతాది రహస్యమని ఏమీ కాదు.
అమ్మవారిని మామూలుగా అయితే ఎవరైనా శ్లోకాలతో, మంత్రాలతో, పాటలతో పూజిస్తారు. ప్రత్యేకించి వారాహి అమ్మవారి విషయానికి వస్తే తంత్ర పూజ కూడా చేస్తారని అంటుంటారు. నిజమే అంటారా? ఎందువల్ల?
తంత్రములు అంటే ఏంటంటే చేసేటువంటి క్రియాకలాపం. మిగతా నిమ్మకాయలు పెట్టి ఏదేదో కపాలాలని పెట్టేది ఎక్కడా లేదు, ఎక్కడా చెప్పలే. ఈ బలులు ఇవన్నీ కూడా ఎక్కడా చెప్పలేదు. అమ్మవారికి తంత్రం అంటే దాని యొక్క విధానము, యంత్రము, దానికి తంత్రము, మంత్రము మూడు ఉంటాయి. ఈ మూడిటి ఆధీనంలో అమ్మవారు ఉంటారు. కనుక తంత్రకలాపం ఆ చేయాల్సినటువంటి పని ఉంటుంది. అందుకు దీంట్లో కూడా శ్లోకాలన్నీ ఉంటాయి. ముఖ్యంగా దీనికి శ్లోకం చెప్పాలంటే, నామం చెప్పాలంటే లలితా సహస్రనామము.
ఎందుకంటే అమ్మవారి పేరు లలితా సహస్రనామంలో వస్తుంది, విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత మహాకామేశ్వర. అక్కడ అమ్మవారిని విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని చెప్పారంటే అమ్మవారు భండాసురు అనేటువంటి ఒక రాక్షస సంహారం చేస్తున్నప్పుడు ఈ అమ్మవారు సప్తమాతృకలుగా వచ్చేసి ఆ యొక్క అమ్మవారికి సహాయంగా ఉండి సర్వసైన్యాధ్యక్షురాలుగా ఉన్నటువంటి యొక్క ఆ పేరుని లలితా సహస్రనామాల్లో చెప్పారు కనుక ఇక్కడ లలితా సహస్రనామ పారాయణం చేయడం ఉత్తమ లక్షణం. అందరికీ వస్తుంది, అది రాకున్నా వినడానికి ఉంది మనకు కనుక అది చేయడం. అలాగే అమ్మవారు నాకు ఏం తెలియదు, లలితా సహస్రనామాలు కూడా నాకు రావు, పెద్దగా ఉంటాయి, 183 శ్లోకాలు ఉన్నాయి. అప్పుడు వారాహ్యై నమః, వారాహ్యై నమః అంటే చాలు. దానికి ముందు బీజాలన్నీ కలిపి ఆ బీజాలు మనకు తెలియదు, ఇది గురూపదేశం కూడా అవసరం లేదు, మనం మన మనసులో అనుకొని వారాహ్యై నమః అన్నా కూడా అమ్మవారి యొక్క ఉపాసన చేసినటువంటి ఫలితం మనకు దక్కుతుంది.
ఓకే గురుగారు, చాలా గొప్పగా వివరించారు, ధన్యవాదాలు.
మంచిది.